Welcome to R five T V news. B J P N T R జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా యాత్ర మొగల్ రాజుపురం మండలంలో ఆరో డివిజన్లో సెవెన్ హిల్స్ స్కూల్ పిల్లలతో కలిసి ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలని నినాదాలు చేస్తూ దేశభక్తిని పెంపొందించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మధుకర్, భారతీయ జనతా పార్టీ సంఘటన ప్రధాన కార్యదర్శి, భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు బాజీ పడాల శ్రీనివాస్, మండల ఇన్ఛార్జ్ చిన్నపరెడ్డి రవీందర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యాలయ కార్యదర్శి పవన్, పాలూరి మణి, బీజేపీ సీనియర్ నాయకులు విశ్వనాథులు రాజశేఖర్, బీజేపీ సీనియర్ నాయకులు సైదులు అన్న దినేష్, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి ఎలిసెల కిషోర్, గోకుల్, లోహిత్ ఇతర నాయకులు పాల్గొనడం జరిగింది. పిట్టల గోవింద, భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి, హర్ఘర్ తిరంగా జిల్లా ఇన్ఛార్జ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా. జై జై మాతా, జై జై మాతా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మార్కులు రావాలి. I love India word రాసి దాన్ని కూడా నెంబర్స్ వేసి కూడండి, వంద వస్తుంది. నా యాటిట్యూడ్కి వంద మార్కులు రావాలి, నా డిసిప్లిన్కి వంద మార్కులు రావాలి, నాతో పాటు నా దేశానికి వంద మార్కులు రావాలి. కాబట్టి ఒక్క మార్కు తగ్గకుండా నా జీవితంలో ఏ విధంగా జీవిస్తా? చదువులో సెంట్ పర్సెంట్ మార్క్స్ వచ్చాయి, కానీ వాల్యూస్లో మీకు మార్క్స్ రాకపోయినా అనుకోండి, మీ చదువు వ్యర్థం. చదువులో ఒక మార్కు తగ్గినప్పటికీ వాల్యూస్లో కనుక మనం సక్సెస్ అయితే మన జీవితంలో గొప్ప వ్యక్తులు అవుతాం. చివరగా ఒక సంఘటన చెప్పి పూర్తి చేస్తా. మనందరికీ సివి రామన్ గారి పేరు విన్నాం, రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నారు. ఒకసారి సివి రామన్ గారు ఉద్యోగాల కోసం ఒక ఇంటర్వ్యూ కాల్ఫర్ చేశారు. ఆ ఇంటర్వ్యూలో ఎవరైనా ఫెయిల్ అయ్యారనుకోండి, వాళ్ళకి టూ అండ్ ప్రో డబ్బులు ఇస్తారు, ఛార్జీ డబ్బులు ఇస్తారు. ఉదయాన్నే ఇంటర్వ్యూ చేస్తే ఒక విద్యార్థి ఒక మార్కులో ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయిన తర్వాత అతనికి బయట నీకు ఛార్జీలకు డబ్బులు ఇస్తారు, తీసుకొని వెళ్ళమని చెప్పారు. ఆ అబ్బాయి డబ్బులు కవరు ఏదైతే చేతిలో పెట్టారో తీసుకొని ఇంటికి వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ సాయంత్రం తిరిగి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? బయట కూర్చున్నాడు. సివి రామన్ గారు బయటకు వచ్చినాక అడిగాడు, ఉదయమే నీ ఇంటర్వ్యూ అయిపోయింది కదా, నువ్వు ఫెయిల్ అయ్యావు, నీకు కవర్ అందలేదా, ఎందుకు వచ్చావని చెప్తే అబ్బాయి ఏం చెప్పాడంటే, నాకు కవర్ ఇచ్చారండి, ఇంటికి వెళ్ళినాక చూసుకుంటే నా ఛార్జీకి ఇవ్వాల్సిన కంటే ఎక్కువ డబ్బులు ఈ కవర్లో ఉన్నాయి, నేను రిటర్న్ చేద్దామని మీకోసం వెయిట్ చేస్తున్నానని చెప్పాడు. రామన్ గారు వెంటనే ఏం చేశారంటే, చదువులో ఒక మార్కులో ఫెయిల్ అయినావు, వాల్యూస్లో పాస్ అయినావు అని చెప్పేసి తిరిగి ఉద్యోగం ఇచ్చేశారు. మనందరికీ తెలుసు జనగణమన రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ గారి పేరు విన్నాం కదా. రవీంద్రనాథ్ ఠాగూర్ చిన్నప్పుడు ఒక ఊరికి వెళ్ళాలి. వాళ్ళ నాన్నగారు ట్రైన్కి ఛార్జీకి డబ్బులు ఇచ్చారు.
తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారికి డబ్బులు రిటర్న్ చేశారు. రిటర్న్ చేస్తే వాళ్ళ నాన్నగారు అడిగారు, నీకు నేను ట్రైన్ టికెట్ మందమే డబ్బులు ఇచ్చాను, మళ్ళీ నాకు డబ్బులు ఎందుకు రిటర్న్ చేశావని అడిగాడు. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ ఏం చెప్పాడంటే, నా వయసు ఫుల్ టికెట్ తీసుకునే వయసు ఏజు, కానీ ట్రైన్లో టీసీ వచ్చినప్పుడు నా వయసు టెన్ ఇయర్స్ అని చెప్పేసి హాఫ్ టికెట్ తీసుకున్నా అని చెప్పారు. అతనికి లెవెన్ ఇయర్స్ తాగితే ఫుల్ టికెట్ తీసుకోవాలి, కానీ పదేళ్ళు రెండేళ్ళు వయసు తప్పు చెప్పాడు, హాఫ్ టికెట్ తీసుకున్నాడు. వెంటనే రవీంద్రనాథ్ ఠాగూర్ వాళ్ళ నాన్నగారు ఏమీ కొట్టలే తిట్టలేదు, ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ఫైన్ కలిపి పోను రాను ఎంత ఫైన్ అవుతుందో ఆ ఫైన్ ఫుల్ టికెట్ కావాల్సిన డబ్బులు ఇచ్చి పోయి రైల్వే స్టేషన్లోకి వెళ్ళి టీసీ దగ్గర డబ్బులు కట్టి రిసిప్ట్ తీసుకొని రా అని చెప్పేసి రవీంద్రనాథ్ ఠాగూర్ని పంపించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పారు, జీవితంలో రాస్తాను, నా జీవితంలో ఆ చిన్న సంఘటన ఏదైతుందో నా జీవితంలో ఎప్పుడు తప్పు అనే శబ్దము నా నోటి నుంచి రాకూడదు, అబద్ధాలు వాడకూడదని మా నాన్నగారు ఆ చిన్న సంఘటన గుర్తు చేశారు. కాబట్టి మన అందరం కూడా నేను నిజాయితీగా ఉండాలి, సిన్సియర్గా ఉండాలి. కాబట్టి ఆ విధంగా ఏ విధంగా జీవిస్తాను? ఈ వయసులో మనం కష్టపడితే జీవితంలో పైకి వస్తాం. ఇప్పుడు సుఖపడితే మనము జీవితం అంతా కష్టపడాలి. టీచర్లు మనకి కొడతారు సబ్జెక్ట్ రాకపోతే, ఇప్పుడు కొట్టట్లేదులే. టీచర్ కొట్టినా తిట్టినా మన క్షేమం కోరి కొడతారు తప్ప మిమ్మల్ని కొడితే వాళ్ళకి ఏదో బెనిఫిట్ వస్తుందని కాదు. ఒక విద్యార్థి తన జీవితంలో సక్సెస్ అయితే ముందు తల్లిదండ్రుల కంటే ఆనందపడేది టీచర్, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన టీచర్స్ మన బాగోగులు కోరుకుంటారు, మన టీచర్స్ మన అభివృద్ధి కావాలని కోరుకుంటారు. అందుకే మీరందరూ కూడా నా జీవితంలో సంకల్పం చేయండి, మీ జీవితంలో attitude, discipline, I love India పదాలను గుర్తుపెట్టుకొని మీరు కూడా ఒక సక్సెస్ఫుల్ లైఫ్లో చరిత్రలో మీకంటూ ఒక పేజీగా లిఖించేటట్టుగా మీరందరూ కూడా దేశ నిర్మాణంలో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడాలని మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవాన్ని మరొకసారి చెప్పుకుంటూ అందరికీ భారత్ మాతాకి.
భారత్ మాతా కీ. ఒకసారి రెండు సందులు వినపడేలాగా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై జై మాతా, జై జై మాతా, మాతరం మాతరం.
ఏమండి, అందరూ ఈ బిల్డింగ్ లోకి వెళ్తారా? పిల్లలందరూ ఇదే బిల్డింగ్ ఇక్కడ ఇవ్వండి.
ఈ కార్యక్రమం ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన ఈ స్కూల్ యాజమాన్య, సెవెంత్ డే స్కూల్ యాజమాన్యానికి, అలాగే seven hills sorry seven hills school యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి, అలాగే విద్యా టీచర్స్కి, ఉపాధ్యాయులకి, ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి శ్రీ మధుకర్జీ గారికి, బాజీ గారికి, పడాల శ్రీనివాస్ గారికి మరియు వెన్నెల కిషోర్ గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నా నమస్కారాలు తెలియజేస్తూ జెండాలను ఇచ్చేయాలండి.
సరే, ఎవరైతే జెండాలు తీసుకొని ఇప్పుడు దాకా తీసుకొచ్చారో వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి జెండాల్ని ఎగరేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంటి పైన, ఇంటి పైన, ప్రతి ఇంటిపై, ప్రతి ఇంటిపై. ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఒక చిన్న మాట, ఎవరి దగ్గర అయితే జెండాలు ఉన్నాయో వాళ్ళు ఉంచుకొని మిగతా వాళ్ళంతా కూడా రేపు పొద్దున మీ నాన్నగారిని ఇంట్లోకి వెళ్ళి అడిగి అది ఇరవై రూపాయలు ఎంతైతే అంత తీసుకొని జెండా తీసుకొని కొనుక్కొని మీ ఇంటి ప్రతి ఒక్క ఇంటిపై ఎగరేయాలని కోరుకుంటూ అందరికీ సెలవు. అందరు ఇక్కడే ఉండండి ఒక నిమిషం. నాగరాజు లోపల కంటే ఒక్కొక్కళ్ళు వచ్చేయండి. లైన్లో రండి. కొంచెం కొంచెం.